ఏమైంది ఏమైందని అంటుంది సునీత.
గారు సినిమాకి వెళ్ళాను, చాలా చాలా చంటి చంటుకూరని, కానీ సినిమా సినిమా మాత్రం చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
ఐఫోన్ సునీత గారు ఐఫోన్ కొని.
సునీత గారు నాకు ఐఫోన్ కావాలని చాలా చాలా చంటి చంటుకూరని ఒక ఐఫోన్, ఒక బేబీ సబ్బు, ఒక టెడ్డి బేర్ సబ్బు కావాలా, అలాగే డైపర్ కూడా కావాలి నాకు. వేసుకుంటాను వేసుకుంటాను సునీత గారు, నేను మీ చంటి చంటుకూరని.
ఇక్కడిక్కడ
ఏంటి సునీత గారు, నాకు చాలా ఒక ఇంప ఇంప ఇంపని ఉందండి నాకు. అలాగే ఎప్పుడు కూడా నాకు మంచిగా ఉండాలా, ఒక ఎవరు కూడా ఒక ఒక దారి లేదు నాకు. నేను సినిమాలోకి వెళ్ళాలని కోరిక, అందరూ నన్ను చంటుకోరోడా చంటుకోరోడా అని అని పిలవాలా, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు చంటుకోరోడు ఏరా చంటుకోరోడా ఏరా ఏరా చంటుకోరోడా అని పిలవాలా. ఇది నాకు చాలా ఇష్టం.
కొత్త చెప్పులు కొత్త చెప్పులు ఎక్కడివి అంటున్నా.
కొత్త చెప్పుల అక్కడ సీనియర్ కాలనీ ఉంది కదా, చెప్పులు చెప్పులు ఎవరు శుక్రవారు కదా, అందరూ తోలే కదా కదా బోల్ అక్కడ చెప్పులు ఉన్నాయి, అవి వేసుకొచ్చాను. కానీ నేను చిన్నపిల్లలతో చిన్నపిల్లలు తెలీదు నేను ఎవరిని చంటి చంటి చండుకోరండి చంటి చండుకోరండి పక్కన పెట్టారు. వాళ్ళ పాపం చెప్పుల కోసం వెళ్ళుకున్నారు, నీకు దొరకలేదు. ఈ చాలా చాలా చంటి చండుకోరండి, ఎప్పటికీ చాలా చాలా చంటి చంటి చండుకోరండి. అందరూ నన్ను యారా చండుకోరోడా యారా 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 చంటుకోరోడా అని పిలవాలా.
అయితే ఆ చెప్పులు కొనుక్కరాలేదు. ఏయ్, ఆ చెప్పులు కొనుక్కరాలేదు.
ఆ చెప్పులు దొరికినాయి అబ్బా నాకు, అంటే
దొరికినాయా? కొట్టేసినావా?
సునీత సునీత ఎందుకు బాధపడక అంటుంది.
నాకు దేవు దేవుడు ఇచ్చాడు.
సునీత నేను కొత్త చెప్పులు కొనిస్తా అంట.
సునీత గారు నాకు కొత్త చెప్పులు కావాలండి, కావాలంటే ఆ చెప్పులు మీకు ఇచ్చేస్తాను.
ఇక్కడిక్కడ
ఆ కొత్త కొత్త కొని కొని ఉన్నాయా? చాలా చాలా చంటి చంటుకోరండి. మొత్తం ప్రపంచం ఇండియా మొత్తం తెలియాలి.
కరుణారెడ్డి బేబీ సోప్ ఇస్తుందంట.
కరుణారెడ్డి
కరుణారెడ్డి బేబీ సోప్ ఇస్తుందంట.
కరోటి నాకు బేబీ సబ్బు ఉంది, బేబీ సబ్బు ఉంది,
ఇక్కడిక్కడ
నీ అడ్రస్ నీ అడ్రస్ పెట్టు.
టెడ్డి పేరు సబ్బు కావాలి నాకు, అలాగే డైపర్ కూడా డైపర్ కూడా కావాలి నాకు.
నీ అడ్రస్ అంటే చెప్పు.
నా అడ్రస్ శ్రీనగర్ కాలనీ ఉంటాను నేను. నా పేరే చంటుకోరోడు, నా పేరే చంటి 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 చంటుకోరోడు. నేను ఇక్కడ కృష్ణా పార్కులో ప్రతిరోజు ఐదు గంటలకల్లా ఇక్కడికి వస్తుంటాను. ఒకవేళ నేను రాపోయినా ఒకవేళ మధ్యాహ్నం మాటలు అక్కడ ఉంటాను. నా కోసం సునీత గారు ఈ రోజు లేట్ అంటే సినిమాకి వెళ్ళాను.
ఇవాళ ఎందుకు లేట్ అయింది అంటున్నా మీ ఫ్యాన్స్. అచ్చా, ఆ.
సినిమాకి కమలహాసన్ మాత్రం సినిమా చాలా బాగుంది, సూపర్ ఉంది. మన మన మెడికల్లో లేడా
అందరు సినిమాకి పోతున్నా కానీ నువ్వెప్పుడు హీరో అవుతావు?
అందరూ చాలా మంది హీరో అయిపోతున్నారు, చాలా మంది కూడా జబర్దస్త్ జబర్దస్త్లు వెళ్తున్నారు, నేను మాత్రం వెళ్తలేదు. నా బుర్ర మట్టి బుర్ర మట్టి బుర్ర.
సునీత సునీత బాయ్ చెప్పేస్తుంది, వెళ్ళిపోతుందంట. ఉండమని చెప్పు,
నమస్కారం సునీత గారు, బాయ్ అండి. చాలా చాలా చంటి చంటుకోరండి.
ఉండమని చెప్పు.
ఉండండి, నేను చాలా చాలా చంటి చంటి చంటుకోరండి.
అనే ఏం చేస్తున్నాను?
డాడీ
మొత్తం పగిలిపోతుంది.
దా డాడీ, మా డాడీ కూర్చో డాడీ, నువ్వంటే నా ప్రాణం.
ఎక్కేటప్పుడు దాన్ని గుద్దుకున్నా. ఏ డాడీ, వాళ్ళ డాడీ వచ్చారు, వస్తలేదు.
మనోడు లేకపోయినా మరి బెజవాడికి ఇస్తా అంటాడు.
మా డాడీ మంచోడు అబ్బా, దేవుడిలాగా. మా డాడీ ఆ మాత్రం అనకపోతే
డాడీ బెజవాడికి ఇస్తాడు.
డాడీ పేరు ఏంది?
ఎలాగో.
డాడీ పేరు డాడీ పేరు
డాడీ కూర్చో డాడీ. మా డాడీ మా డాడీ చాలా మంచోడు. మా డాడీ రోజు అప్పుడు యాభై రూపాయలు ఇచ్చాడు.
డాడీ పేరు ఏంటి?
మా మా డాడీ కృష్ణ దేవుడు, బెజవాడ కృష్ణ, జై బెజవాడ కృష్ణ కదా.
ఏయ్ అదే
నేను ఎప్పుడు కూడా మా డాడీ ఎప్పుడు కూడా డైలీ
కృష్ణ వాడు ఓకే, అది తోక తగిలి మాకు తోక అందరికీ తెలుసు కాబట్టి
డాడీ నీకోసం కోరుకుంటే నువ్వు నవ్వాలా, నీకోసం నవ్వు నవ్వు.
అది అంటే ఒక కన్న కొడుకుని నువ్వు ఇట్లా రోడ్లో వదిలేస్తే.
మన డాడీ కుమార్ ఉన్నాడు కానీ కుమార్ ఈ రోజు రాలేదు,
దింగుతున్నారు సోషల్ మీడియాలో నన్ను.
కుమార్ సిద్దిపేటలో
నడిచి వచ్చే
live కూడా
ఉన్నాడు.
కనిపిస్తే నడిచి వచ్చే కొడుకుని కామెంట్స్ దగ్గర.
పెట్టలేదు. అందరూ చూడాలంటే
కుమార్ సుకుమార్
కాదు, డాడీ తిన్నాడా లేదా?
వాడుకుంటారంటే. డాడీ తిన్నావు డాడీ? డాడీ సినిమాకి వెళ్ళాను డాడీ నేను, చాలా బాగుంది.
నేను నేను బట్ట వెళ్ళాను, వాడు
డాడీని వదిలేసి వెళ్ళిపోయావు అయితే.
చూస్తురా?
సినిమాకి వెళ్ళాను.
అరే ట్వంటీ సెవెనా?
నేను అయితే అందరూ నన్ను మా డాడీ ఉన్నాడు చిన్నప్పటి నుంచి నాకు ఎప్పుడు ఎత్తుకుని పాలు పెంచాడు మా డాడీ.
Fifty five.
అమ్మ.
చిన్న చిన్నప్పటి నుంచి నాకు నాకు తెలుసు డాడీ. మా పెదాడు కృష్ణ నన్ను పెంచాడు.
నేను ఫస్ట్ టైం live పెట్టినా
అది అది
నన్ను
ఈ ఛానల్లో,
అది
చిన్నప్పటి నుంచి నన్ను పెంచుకున్నాడు పెంచుకున్నాడు మా డాడీ.
మాటది కాలేదు ఇంకా వేరే ఛానల్.
మమ్మీ లేదు, మమ్మీ పాప మంచి, ఆ మమ్మీ కూడా తెలుసు నాకు. ఆ రోజు చూసి పెద్ద మమ్మీ.
ఆ, అది.
అసలే సంబంధాలు చూస్తున్నారు ముందే మంచి ఆవిడ నేనే పెళ్లి చేసుకున్నాను అనుకుంటారు మమ్మల్ని.
డాడీ నీ కొడుకు నేనే.
ఏ మొన్న డా మొన్న డాడీ కాదు కాదు చంటి
అయితే అందరూ నన్ను మా డాడీ కూడా బాబు అని పిలిచాడు.
మొన్న వచ్చిందిగా మొన్న అదే
చంటి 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 మొన్న మీ డాడీ ఎవరో అమ్మాయిని తీసుకొచ్చిండే మమ్మీ.
ఎప్పుడు కూడా మంచోడే, చాలా మంచోడు మా డాడీ. అయితే నేను ఎందుకు వచ్చానంటే
నేను చెప్పడే, నేను చెప్తే
కమలహాసన్ సినిమా ఎలా ఉంది?
కమలాస్ మాత్రం సినిమా మాత్రం అదిరిపోయి చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, చాలా
సినిమా బాగుంది అబ్బా. అది
పాట
చాలా బాగుంది.
ఏది ఇటు చూపించు టికెట్ ఏది?
పాట పాడు.
ఇగో టికెట్టు యాభై టికెట్, యాభై రూపాయలు టికెట్టు.
ఆ, ఆ.
అదన్నా శశి శశిమికల శశిమిక శశిమికల థియేటర్కి వెళ్ళాను.
ప్రియా కదరా నీకు? ఏం థియేటరు?
శశిమికల అదే భరత్ నగర్
లక్ష్మీకళ
థియేటర్ పేరు మళ్ళీ పలుకు, మళ్ళీ
శశిమికల శశిమికల
లక్ష్మీకళ
మళ్ళీ అది
శశికళ శశి శశికళ థియేటర్కి వెళ్ళాను. చాలా బాగుంది సినిమా మాత్రం, చాలా చాలా బాగుంది.
కరెక్ట్గా చూపించినావు బ్రో.
హండ్రెడ్ పర్సెంట్ సినిమా మాత్రం సూపర్ సూపర్.
త్రిష త్రిష ఎలా చేసింది యాక్టింగ్?
ఉంటాయి కత్తున్నోడికి కూడా మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటే కరెక్ట్ పలుకుతాడు.
త్రిష మాత్రం బాగా బాగా చాలా చాలా బాగా బాగా యాక్ట్ చేసింది.
త- అంటే తండ్రి చెప్తే
పెద్దదానిలాగా ఉందా, చిన్నదానిలాగా ఉందా?
కాదు, కమలహాసన్ది
ఎప్పుడు చిన్నపిల్ల కనిపిల్ల ఉంది.
కన్నపిల్లలాగానే ఉంది
నేను నేను ఎలా చిన్నపిల్లని, ఆవిడ త్రిష కూడా చిన్న చిన్నపిల్లే.
పాట పాడు,
అంతే.
కమలహాసన్ది పాట పాడు.
కావాలా సార్ పాట పాట ఉంది పా పా సువ్వి సువ్వి నవ్వాలమ్మ
నవ్వాలమ్మ కాదురా,
కాదు, కమల్ హాసన్ రొమాన్స్ చేసినాడు, అది ఎట్లుంది దాంట్లో?
సీతాలమ్మ సీతాలమ్మ నవ్వి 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 ఎప్పుడో బాగుందబ్బా.
చచ్చిపోవాలమ్మా. ఆ పాట పాడినోడు ఉంటే ఊరేసుకుంటాడమ్మా.
నేను నేను లేని అల్లరే నట నట నటన వచ్చాడు నటరాజు, మన చూసి వచ్చాడు నటరాజు.
అఖిల్ గాడు వచ్చాడు.
సోదరులెన్ని ఎదురులేని చిన్న చిన్న పోయి ఆసరపోతున్నావా మన చూసి
సెవెంటీయా? మా వాచ్ అవర్స్ ఇట్లా మంచిగా వస్తాయి.
మోనాలిసా,
లోకనాన్న వెంట వెటగాలే లోకన్నా ఎదుట నాకుంటే గుండెల్లోనం నాకుంటే.
మోనాలిసా నీకోసం, మోనాలిసా నీకోసం,
విష్ణు విష్ణు హాయ్ చెప్పాడు నీకు.
నమస్కారం విష్ణు గారు, చాలా చాలా చంటి చంటి చడగోరండి. బాగున్నారా విష్ణు గారు? నేను మీ చంటి చడగోరండి.
మోనాలిసా నీకోసం, ఏయ్, మోనాలిసా నీకోసం అబ్బా.
ఏంటి యూట్యూబ్లో ఎంతమంది వెళ్తున్నారా?
ఆ మోహన్ గారు, నేను మీ చంటి చంటి చడగోరండి.
అరవై మంది భయ, డెబ్బై మంది.
వెళ్తుంది, రెండు వందలు మూడు వందలు వెళ్తుంది.
నాకు ఎప్పుడు కూడా అందరితోనూ
అలాగే వెళ్తే వేరంగా ఇదవుద్ది.
నా చూడు థౌజండ్
మంచిగా ఉండి, కానీ పల్లెటూరులో లేని వాళ్ళకి తిండి లేదు, లేని వాళ్ళకి లేని వాళ్ళకి తిండి లేదు.
పాప సున్నాలు తక్కువ
మరి ఉన్న వాళ్ళకి అందరికీ తిండి ఉంటుంది. మరి లేని వాళ్ళకి లేని వాళ్ళకి లేని వాళ్ళకి తిండి లేకుండా పోతుంది.
కాదు, ఇలా క్రాస్ పెట్టచ్చు, ఫుల్ లెంత్ వీడియో అవుద్ది.
ఏది బ్రో?
ఇదెక్కడ న్యాయం?
అంటే
లేని
ఎట్లా పెట్టినావు బ్రో?
అట్లా రాదుగా,
వాళ్ళకి లేని వాళ్ళు లేని వాళ్ళకి లేని వాళ్ళకి తిండి
అవుద్ది, స్టార్టింగ్
రా
లేదు.
పెట్టడమే పెట్టుకోవాలి,
మరి ఉన్న వాళ్ళకి అందరికీ తిండి ఉంటుంది.
రావట్లేదు స్టార్టింగ్ పెట్టినా కూడా.
మరి లేని వాళ్ళకి తిండి లేకుండా పోతుంది. ఇదెక్కడ న్యాయం?
వస్తుంది. కానీ వ్యూ తక్కువ వస్తుంది.
ఇదెక్కడ న్యాయం?